అందరికీ నమస్తే అండి. గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా డిపార్ట్మెంట్స్లో అవినీతి జరిగింది. అలాగే చాలామంది నాయకులు అవినీతి చేశారు, అరాచకాలు కూడా చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ముప్పు దెబ్బలు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. చిన్న చిన్న కేసుల్లో కూడా, చిన్న చిన్న పిట్టి కేసులు పెట్టి వదిలేయాల్సినలో కూడా నాన్ బెయిలబుల్ పెట్టారు. సంబంధం లేని దాని మీద అట్రాసిటీ కేసులు పెట్టారు, 307లు పెట్టారు. సో దాంతో చాలామంది నాయకులు ఇబ్బంది పడ్డారు. సో ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి టైం వీళ్ళకి వచ్చింది, వీళ్ళ టైం వచ్చింది, వీళ్ళ గేమ్ మొదలుపెట్టారు. కానీ గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పారిపోయారు, చట్టానికి దొరకకుండా, పోలీసులకు దొరకకుండా పారిపోయారు. కానీ వాళ్ళతో పోలిస్తే ఇప్పుడు వైసీపీ వాళ్ళు పారిపోవడం వెనక పోలీసుల హస్తం ఉందేమో అనే కొత్త అనుమానాలు వస్తున్నాయి. అంటే పోలీసులు చాలా వరకు స్టిల్ వైసీపీకే ఇంటర్నల్గా సపోర్ట్ చేస్తున్నారేమో, పూర్తిగా కూటమి ప్రభుత్వ గ్రిప్లోకి రాలేదేమో అనే అనుమానాలు కొన్ని చోట్ల కలుగుతున్నాయి. ఇప్పుడు దేవినేని అవినాష్ గారు, ఆయన్ని అరెస్ట్ చేస్తారని ఎప్పటి నుంచో ఉంది. సో ఆయన పారిపోవడం వెనక ఆయన రోడ్డు మార్గంలో చాలా దర్జాగా రోడ్డు మార్గంలో విజయవాడ నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళారు. సో ఇదంతా కూడా తెలిసే జరిగింది. అలాగే వల్లభనేని వంశీ గారు అప్పట్లో ఆయన్ని పట్టుకోవడానికి హైడ్రామా నడిపించారు, కానీ పట్టుకోలేకపోయారు. అలాగే గనుల శాఖ ఎండి వెంకటరెడ్డి గారు 3 నెలల నుంచి ఆయన గురించి వెతుకుతూనే ఉన్నారు, దొరకట్లా. అలాగే ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ దహనం చేసిన కేసులో పెద్దిరెడ్డి గారు అనుచరులు వాళ్ళ గురించి కూడా 2 నెలల నుంచి వెతుకుతున్నారు, దొరకట్లా. దాంతో ఆ కేసులన్నీ మూలకెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు పెద్దిరెడ్డి గారు ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఫైల్స్ దహనం కేసు ఏమైంది? ఏమైనా అప్డేట్ ఉందా? 2 నెలల నుంచి అప్డేట్ లేదు. అదైతే అది జరిగిన కొత్తలో ఒక వారం రోజుల పాటు స్పైసీగా సిరీస్గా రాశారు. ఆ తర్వాత ఆ కేసు ఏమైందో కూడా తెలియదు. సిఐడికి అప్పచెప్పారు, ఏమైందో తెలియదు, పక్కెళ్ళిపోయింది. ఇట్లా చాలా కేసుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైసీపీకి అనుకూలంగా పనిచేసిన అధికారులు ఇప్పుడు తప్పించుకొని తిరుగుతున్నారంటే దానికి కారణం పోలీసు వ్యవస్థలో చాలామంది వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తున్నారు. ఇదిగో మీ మీద కేసు నమోదవుతుంది, పలానా తేదీని మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది, మీరు వెళ్ళిపోండి అని ముందుగానే వాళ్ళకి లీకులు ఇస్తున్నారు అనేది టీడీపీలోనే కొంతమందికి అనుమానం. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనే సోషల్ మీడియాలో చాలామంది పార్టీ పెద్దల్ని అనుమానిస్తున్నారు, ప్లస్ ఆరా తీస్తున్నారు. ఇది బాగా టీడీపీలో ఇంటర్నల్ వార్కు దారితీస్తుందన్నమాట. అంటే టీడీపీ క్యాడర్కి ఎలా ఉంటుంది, ఖచ్చితంగా మేము ఇబ్బందులు పడ్డాము, మా వాళ్ళు ఇబ్బందులు పడ్డారు అనే అనుమానంలో వాళ్ళు, అనే బాధలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ కోపము, ఆ కసి, ఆ కక్ష తీర్చుకోవాలని ఉంటుంది. కానీ అధికారంలో ఉన్న వాళ్ళకి, పై స్థాయిలో ఉన్న చంద్రబాబు గారికి అది ఉండదు. చంద్రబాబు గారికి పాజిటివ్ పాలిటిక్స్ చేయాలి, ఇంకెందుకు ఆయన ఓడిపోయాడు కాబట్టి ఇంక వదిలేద్దాం, లేదా చట్టపరంగా దొరికితే అప్పుడు చర్యలు తీసుకుందాం అనేటట్టు చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు.
సో చట్టపరంగా చర్యలు తీసుకుందాం అనే టైం కొంచెం లేట్ అవుతుంది. ఈలోగా ఈ లేట్ అయ్యేలోగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది. అందుకే వైసీపీలో ఏ ఒక్క నాయకుడు దొరకపోవడానికి కారణం అదే. ఎందుకు వాళ్ళ పిఏలు కూడా దొరకట్లా, ప్రధాన నాయకులే కాదు వాళ్ళ పిఏలు కూడా దొరకట్లా, వాళ్ళ ఫోన్లు పనిచేయట్లా. సో ఇంత జరగడం వెనక ఈవెన్ కొంతమంది దొరికినా ఇక్కడ పోలీసులు పెద్దగా పట్టించుకోవట్లేదు, అంత సీరియస్గా తీసుకోవట్లేదు అనేది ఒక అనుమానం. ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? ఒకవేళ పైనుంచి ఒత్తిడి ఉంటే, పోలీసుల మీద పొలిటికల్ ప్రెజర్ ఉంటే, వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళని తీసుకురండి అనే ప్రెజర్ ఉంటే అప్పుడు పోలీసులు వెళ్తారు, సీరియస్గా తీసుకుంటారు, తీసుకొస్తారు. కానీ పోలీసుల మీద ప్రెజర్ రావట్లా, ఆ ఒత్తిడి రావట్లా. ఆ ఒత్తిడి రాకపోవడానికి కారణం ఏంటంటే పై స్థాయిలో అంటే సీఎం గారు, లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు అంత సీరియస్గా తీసుకోవట్లా. మంత్రివర్గంలో కానీ అంటే పై స్థాయిలో ఉన్న పొలిటీషియన్స్ ఎవరు అంత సీరియస్గా తీసుకోవట్లా, తేలిగ్గా తీసుకుంటున్నారు. కానీ కింది స్థాయిలో కార్యకర్తలు మాత్రం సీరియస్గా తీసుకుంటున్నారు. అక్కడ గ్యాప్ వస్తుందన్నమాట. సో అందుకే వీళ్ళందరూ పారిపోవడం వెనక, లేకపోతే గనుల శాఖ వెంకటరెడ్డి గారు ఒక ఐఏఎస్ అధికారి, ఐఏఎస్ కాదు ఆయన ఏదో ఐఎఫ్ఎస్ ఐఆర్ఎస్ అనుకుంటా కదా, ఆయన దీనిలో ఒక డిప్యూటేషన్ మీద వచ్చారు. సో ఆయన ఇన్నాళ్ళు పారిపోవడం ఏంటండి, ఇన్నాళ్ళ గురించి ఆయన గురించి వెతకడం ఏంటండి? వల్లభనేని వంశీ గారు ఎప్పుడో ఆయన అరెస్టు అని చెప్పి బ్రేకింగ్స్ వచ్చాయి, ఇప్పటికే ఆయన దొరకలే. సో దేవినేని అవినాష్ గారు సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి, హైకోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి 10 రోజులు గ్యాప్ ఉంది. 10 రోజుల్లో ఆయన పట్టుకోలేకపోయారు. ఇట్లా కొన్ని తప్పులు అయితే జరుగుతున్నాయి. ఈ తప్పులు వెనక ఉద్దేశాలు, కొన్ని దురుద్దేశాలు అయితే స్పష్టంగా పనిచేస్తున్నాయి అన్నమాట. Thank you.